మన ఇన్స్టాగ్రామ్ లో ఫాలో
అందుకే ముఖం మీద కళ వచ్చింది.
పెళ్లి కళ వచ్చేసింది బాలా.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
మంచి కండలు గిండలు అన్నీ ఉన్నాయి. నవమన్మధుడు అని చెప్పచ్చు చెప్పాలంటే.
అక్క ఎవరే అతగాడు?
ఏడున్న బంగారం. ఎప్పటి నుంచో నాకు ప్రపోజ్ చేస్తున్నావు ఇన్స్టాలో. నేను మా వాళ్ళ అంటే మా టీం మొత్తాన్ని కూర్చోబెట్టుకుని నేను ప్రపోజ్ చేయాలని అనుకుని వీడియో ముంగట ప్రపోజ్ చేస్తున్నా. అవును అవును, నేను కూడా మా ఓడు ఇద్దరు, నేను మోహన్ లెక్క మారినప్పుడు.
ఇది చాలా తేడారా బాబు.
నేనంటే నీకు ఎంత ఇష్టం?
చెప్పలేనంత.
అంత ఇష్టమేందయ్యా నీకు?
బంగారమే డైమండ్లు ఇప్పిస్తాం.
సరే బంగారం ఇప్పిలే, మొదట డైమండ్ ఏమవుతుంది?
నువ్వు కొట్టుకుంటే డైమండ్ కారుతాయి, నువ్వు కొట్టుకుంటే డైమండ్ కారుతాయి.
బంగారం I love you.
Love you బంగారం.
లోపల సిక్కు, లోపల సిక్కు.
Hey guys, welcome back. పూక ఇట్రా పూక నూడరా. సో ఈరోజు నాకైతే ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనుకుంటా ఈరోజు.
ఎందుకు?
దొరికినా అని చెప్పలేం, చెప్పలేం. బక్రా కాదు, మంచోడు, పిచ్చి పూక.
నేను రా సింగిలే.
ఒక అబ్బాయి చాలా మంచి, చాలా ముద్దుగా ఉంటాడు ఒక అబ్బాయి అయితే.
ఉందిగా,
మంచోడా?
సో గైస్, మన ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్ అనమాట. ఎందుకు మన ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్
అందుకే ముఖం మీద కళ వచ్చింది.
పెళ్లి కళ వచ్చేసింది బాలా.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
సరసాలు.
వీళ్ళ గుద్దులలో అందరు రాడ్లు పెట్టారు.
సరే వాని విషయం మాకు కూడా కొట్టుకోవద్దు కావద్దు.
అంత మంచిగా ఉంటాడు, బరాబర్ కొట్టుకుంటారు, అందరు జెల్సీగా ఫీల్ అవుతారు. లేటెస్ట్ గానే మంచిగా ఫోటో చూపి మంచి కండలు గిండలు అన్నీ ఉన్నాయి. నవమన్మధుడు అని చెప్పచ్చు చెప్పాలంటే.
అక్క ఎవరే అతగాడు?
సో ఆయన అయితే
పైన కండ పెరిగేది, ఒక చోట పెరగదు.
ఇన్ని రోజుల తర్వాత
సో ఈ రోజు ఏంటంటే నేను మనకి ఫోన్ చేసి వీళ్ళందరూ ముంగట నేను ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నాను.
అంటే నువ్వు ఇంతవరకు చేయలే? చేయలే మాటలా?
మన ఇన్స్టాగ్రామ్
డైరెక్ట్ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకేనా?
ఆమెకు ఆగట్లేదు.
చెయ్, చెయ్.
ప్రపోజ్ ఎట్లా తెలుసా?
అంటే కాదు కాదు, సుమిత్ర కన్నా అందగత్తె.
సరే. లవర్ బాయ్ అనమాట మా వాడు.
అందమైన అబ్బాయిని పటాయించాలనుకున్నాను, దానికన్నా అందమైన వాడు నాకు వాడే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం.
ఏం లేదు, ఇది మందంగా ఉంది కాబట్టి అందంగా ఉన్నాడు.
రియల్గా చూస్తే చచ్చిపోవాలి.
అరే పాయింట్ అది కాదు, ఇది మందంగా ఉంది కాబట్టి వాడు అందంగా ఉన్నాడు.
కాదమ్మా, బక్కగుంది వీడియోస్.
బాగుంటాడు మా వాడు.
దేంట్లో పరిచయం అబ్బాయి?
ఇన్స్టా అమ్మాయి బక్కగా.
ఇన్స్టాలోనా క్రోమ్లో అనుకున్నా.
నేను ఫోన్ చేస్తున్నా ఇప్పుడు.
రియల్ గాడు నిన్ను చూసినందుకు గుండె చచ్చిపోవాలి కదా.
సరే ఆగు, రేపు ఫోన్ చేద్దాం. ఉత్తోడో అబద్ధం కూడా నాకైతే తెలుసు అది అబద్ధం.
ఏ
మనము ఎంతమందిని చూపించినాం అబ్బాయి.
వేరే కాల్ మాట్లాడుతుండే.
చూసినావా? అప్పుడే కలుపుకునేవాడు.
అప్పుడే వేరే.
కాదు, ఇంతమందిని చూపించినాం మేము అబ్బాయిని, ఎవ్వడు నీకు నచ్చలే. అది అబద్ధమా? నువ్వు కథలు
ఏ చూపి నిజం ఒకసారి ఆగు.
లవర్ బాయ్ అని పెట్టిందిరా.
అరే
కాబట్టి అంతమంది లవర్ మెయింటైన్ చేస్తుండు.
వేరే వాడితో మాట్లాడుతున్నాడు.
నంబర్ ఏముందిరా?
పేరు ఏమనుంది?
వేరే వాడతా కదా.
లవర్ బాయ్ సాయ్. అయ్యో లవర్ బాయ్ సాయి.
నంబర్ వస్తుందిరా.
నెంబర్ రాదు.
నాకు చేయిస్తుండ చూసాం వాడు అంత ప్రేమ.
అగో, అందుకనే వేరేవాడితో మాట్లాడకుండా కూర్చుంది.
అంత సీన్ ఏం
వేరే దాంతో. మళ్ళీ లవర్ బాయ్ అంట.
లవడా బాయ్.
ఎక్కించేటోళ్ళు 10 మంది 10 ఎక్కిస్తారు.
లేదు సరే, ఆఫీస్ కాల్ మాట్లాడుకుంలే. ఎంత రా టైం? ఎంతరా?
10 6 6:30.
ఓ సారీ, ఆఫీస్
10 గంటలకు మావాడు వేరే పిల్లతో మాట్లాడుతుండే. ఇప్పుడేంది? వేరే పిల్లతో మాట్లాడుతుండే. ఇప్పుడేంది?
మరి
అంత కదా.
మాకు అందరికి యాక్టింగ్ చేద్దాం అనుకుంటున్నాం.
చూడు, ఆగో ఆగో.
దీనికన్నా మందంగా పిల్ల తగిలిందేమో.
సాయి అంటే మళ్ళా
వాడికి.
సో గైస్ మాట్లాడుకున్న నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇప్పట్లో ఏ మొగుడైనా తప్పు చేస్తాడు.
అది లెక్క.
అది కాక లవర్స్ కాకముందు తప్పు చేసి
నీకు Love Proposal చేసిండా?
చేసి
మరి చేసినా గుంజ చేసిండంటే
అవును, నేను లవ్ చేయలేదు కదా, నేను లవ్ చేయలే, మా వాడు
ఇన్నిసార్లు ఫోన్ చేసిన వచ్చి నా బతుకు కదా.
అవును, నాది అన్నోన్ నంబర్, నేను ఎప్పుడు ఇన్స్టా నుంచే చేస్తాను నేను. అంటే చెయ్యి, అందుకే నేను అన్నోన్ నంబర్, నా నెంబర్ ఇంకా ఫీడ్ లేదు కదా.
మరి ఇప్పుడు చెయ్యి.
హలో, ఏడున్నావు బంగారం? హలో,
చెప్పు.
ఏడున్నావు? బయటికి వచ్చినావు? తిన్నా? నేను ఎవరు?
ఏ పిల్లతో మాట్లాడుతున్నావు?
సరే, అన్నోన్ నంబర్ వస్తే నువ్వు ఎవరని కూడా అడుక్కోకుండా మాట్లాడుతున్నావు అంటే నేనే అనుకున్నావా? ఎందుకట్లా అనుకున్నావు?
నీ వాయిస్ గుర్తుపట్టిన క్యూట్ కదా.
అందుకనే ఫోన్ లేపిండు.
సో ఇప్పుడు నేనేమంటే, నువ్వు ఎప్పటి నుంచో నాకు ప్రపోజ్ చేస్తున్నావు ఇన్స్టాలో. నేను మా వాళ్ళ అంటే మా టీం మొత్తాన్ని కూర్చోబెట్టుకుని నేను ప్రపోజ్ చేయాలని అనుకుని వీడియో ముంగట ప్రపోజ్ చేస్తున్నా.
తాళి బజా, తాళి బజా.
సో వినిపిస్తారా వీళ్ళు మా జాగ్లాడుతున్నారు అంటే నిజమని నమ్మట్లేదు వీళ్ళు.
అర్థం కాలే.
నిజమని నమ్మట్లేదు వీళ్ళు.
అవునా?
అన్ని కండలు ఉన్నాయా బ్రో నీకు?
మోహన్ జింబాడి అని అంటున్నా, నమ్మట్లేదు.
కండలా కట్టె పుల్లలా?
అన్నీ ఉంటాయని చెప్పు, చూస్తావా నీకు కూడా వేయాలా అని చెప్పు.
అదే చూపిస్తా అంటున్నా.
అరే నేను మొగోడిని బ్రో.
మొగోళ్ళని కూడా ఇస్తాడు అంత గట్టిది మరి.
ఇంత తేడానా
మరి మొగోళ్ళని కూడా ఇస్తాడు.
హలో
మొగలు మొగలు వేసి చూసినావా ఏంది నువ్వేమన్నా?
అరే లాస్ట్ టైం వీడియో రిలీజ్ అయ్యింది చూడు, మనోడేమో.
ఇది మనోడే.
నువ్వేనా బ్రో?
అవును అవును, నేను కూడా మొగోడు, ఇద్దరు. నేను మొగోళ్ళకి మారినప్పుడు.
ఇది చాలా తేడారా బాబు.
హలో, ఇవన్నీ కాదు, నేను వీళ్ళ ముంగట ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు ఇన్ని రోజుల నుంచి ప్రపోజ్ చేస్తున్నావు, ఇది యాక్సెప్ట్ చేస్తావా లేదా అంతే. ఒకవేళ యాక్సెప్ట్ అయింది అనుకో, మనం ఎక్కడికో వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు.
ఎక్కడికో
ఫస్ట్
ఫస్ట్ ఏడికి వెళ్తారు?
నా ముద్ద.
ఫస్ట్ ఫస్ట్ పోయే ప్లేస్ ఓయోనే కదా.
సో గాయస్, మీ ఓయే గోయి ఓయే గోయి అలవాటు అయింది కాబట్టి ఓయే కానీ చూస్తావా?
అలవాటైందా నీకు?
ఏ నేను ఓయోలోకి పోను గాయస్, నాకు అంత అలవాటు లేదు.
బ్రో నువ్వు లవ్ చేస్తున్నావని?
వాయిస్ స్టక్ అవుతుంది.
నువ్వు లవ్ చేస్తున్నావని?
అవును.
నీ సంక నాకిపోయినావు పో, సంక నాకిపోయినావు పో. ఆ?
నాకు అంటున్నా.
నాకు టేస్ట్ ఉంటే చెప్పు మరి, నాకు ఒకసారి నువ్వు నాకే చూడు.
టేస్ట్ ఉంటుందిరా.
నువ్వు ఇగో నువ్వు నాకే చూడు, తర్వాత నేను నాకుతలే.
వద్దు నువ్వు నాకు మళ్ళా.
ఆ?
బ్రో నిజంలో
నీ సంఖ గురించే మాట్లాడుతున్నాం.
సంకలో ఎప్పటి వరకు
ఇంత మందంగా ఉన్న బాడీ నీకు ఎట్లా నచ్చింది బ్రో?
అన్న బావ అవుతాడు కదా.
ఆ.
ఎప్పటి నుంచో చూస్తుంది, ఇప్పుడు కాదు. అడుగు.
అబ్బా నువ్వే అన్నావు ఇప్పుడు బాడీ చూసి లవ్ చేసినాను.
దగ్గర నుంచి చింపాంజీలాగా ఉంటుంది, ఇది ఎట్లా ఇష్టపడ్డావు?
చింపాంజీ చెల్లెలక్కుంటది. ఆగు, నంబర్ ఏం ఫిల్ చేసుకున్నాడు.
మీరు ఎన్ని చెప్పినా కూడా ఏం కాదు.
మ్యాటర్ లేదంట నీకు.
దాస్ ఒక్క నిమిషం దాస్, బావాని పిలవాలా అన్నాను పిలవాలా?
నీ ఇష్టమే, నువ్వు కూడా వేసుకుంటే బాగా తీసుకున్న ప్రాబ్లం.
అగో 10 మంది వేపిస్తుందట.
వద్దు అన్న.
హలో
హలో అన్న,
చెప్పు చెల్లమ్మ.
ఇది నిజమా అబద్ధమా లేకపోతే మా మీద ప్రాంక్ ఏమైనా చేస్తురా?
ప్రాంక్ ఏంది, నిజమే.
ఏడుంటా అన్న, కొంచెం అడ్రస్ చెప్పవా?
అడ్రస్
మల్కాజ్గిరి సరే ఇప్పుడు దబ్బుండ్రా ఒకసారి ఇడికి.
రాడు, మీరు ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే వస్తారు. మీ అందరు కూడా ప్రపోజ్ చేయాలా లేదా అంతే.
నువ్వు అన్ని కాదు రమ్మని చెప్పు.
ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేస్తా నేను.
ప్రపోజ్ అంతా అయిపోయింది, ఓయకు విలువ.
ఏ ఇచ్చి నేను పిలువను అట్లా.
ఏమంటారు చూద్దాం.
లోపల సిక్కు, లోపల సిక్కు.
ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు ఒట్టిగా?
నువ్వు కట్ చేసినావు, వాళ్ళు వాళ్ళు అంటే కట్ అయిపోయింది.
అయ్యా, కట్
అబ్బో, మీ వాయిస్ చాలా చండాలాగా ఉంది బ్రో.
నాకు మళ్ళీ ఎవరు?
ఏ బాగుంది.
ఈమె చింపాని మూతి, అతను
అదే తమ్ముడు గానికన్నా బాగుంటది తెలుసా? తమ్ముడు గానికన్నా.
మా రావణ్ గాడ ఎవరికి పనికిరా, మా మంచోడు మా వాడు.
ఏమంటప్పు ఏమనుకుంటే వాడే.
మా వాడు బంగారం.
నేను ఏమేం చేసిండు మోడని తెలిసిపోయింది అప్పుడే ఇంకా.
అవునా?
ఇద్దరు ఇదే ఒప్పుకుంటారు మరి.
అవన్నీ అమ్మాయిని చూడడు.
కాదు. సుమి, ప్రపోజ్ చేయాలో వద్దో వీళ్ళు మాట్లాడుకుంటారా మరి? ఆగమని అందరినీ ప్రపోజ్ చేస్తాను.
అంటే నా వాడిని ఎట్లా తిడుతుంది చూడు.
వేస్ట్ గాడు మీ వాడు.
ఆ, వాడు
బంగారం.
చెప్పు బంగారం.
నేనంటే నీకు ఎంత ఇష్టం?
చెప్పలేనంత.
అంత ఇష్టమేందయ్యా నీకు?
ఆ?
సరే, కేజీ బంగారం ఇప్పి తప్పున.
ఆ, ఇప్పిస్తాడు ఇప్పుడు.
ఇప్పియాలి అంత సీన్.
కేజీ బంగారం ఇప్పి బ్రో.
బంగారమే డైమండ్లు ఇప్పిస్తాం మీకు.
సరే బాగా బంగారం ఇప్పిలే, మొదట డైమండ్ ఏమవుతుంది?
నువ్వు కొట్టుకుంటే డైమండ్ కారుతాయి, నువ్వు కొట్టుకుంటే డైమండ్ కారుతాయి.
బ్రో, బంగారం చేయని ఇప్పి.
ఆ, నేను ప్రపోజ్ చేస్తారా?
సరే చెయ్యి. సరే చెయ్యి చెయ్యి చెయ్యి. ఏ మాట్లాడకండి.
ఇదో నేను నీకు ఒకటి చెప్తున్నా, మూడు లెక్క పెట్టిన తర్వాత నేను చెప్తా నీకు.
అదే అదే.
3 కౌంట్ చెయ్యి, చెప్తా నేను దాని తర్వాత.
అవునా? 2 3.
పో, మూడు మూడు పో.
Love you.
Love you అన్నారు, I love you అంటారు.
నేను లవ్ you అని అంటా.
ఐ అడిగిపోయింది.
ఆ?
మంచిగా చెప్పు, అర్థం కాదు.
I love you.
వినిపిస్తలే.
ఏ మళ్ళీ అయినా.
హలో.
మంచిగా చెప్పు.
ఇంకెన్నిసార్లు చెప్పాలంటే 10 సార్లు చెప్పించుకుంటావా నువ్వు?
మంచిగా ప్రపోజ్ చేయాలా?
మంచిగానా? బంగారం, I love you.
Love you బంగారం.
ఏం టేస్ట్ బ్రో నీది.
సో గైస్, ఇంకో మా వాడిని తీసుకొస్తా, ఇది పక్కా తీసుకొస్తాను.
తీసుకొని తీసుకొని వచ్చిన రోజు
కుళ్ళుకొని చచ్చిపోవాలి. అంత సీన్ లేదు, మాకు ఎప్పటి నుంచో తెలుసు. అంటే ఇన్స్టాగ్రామ్ లో మాట్లాడుకుంటాం, చూసుకుంటాం.
ఈమె చూడండి, ఇన్స్టాలో స్లిమ్ గా ఉంటది, రియల్ గా బర్రె బర్రె.
సో అవన్నీ గాయస్ మనం ఒక 2 మంత్స్ కింద చాలా మంచి ఫిగర్ అనమాట. ఎందుకు సడన్ గా లావ్ అయిపోయినాం, తిండి తిని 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 రమ్ములకైనా అనమాట.
గాయస్, బియ్యం తిని తిని.
ఇంకా ఎట్లనో ఇది తిని తిని అని అనలే.
నిజమే కదా.
ఏ, ఆపు దెంగుండ్రు మీరు అన్ని.
కదా.